Please subscribe P T V Media for more updates. Thank you.
ముఖ్యమంత్రి ఆదేశాలతో మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు ఇబ్బందులు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు యలమంచిలి మండలం కనకాయలంక గ్రామ పంచాయతీ మర్రిలంకలో బాధితులను పరామర్శించి ప్రభుత్వ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను అందజేశారు. తమ పశువులు వరద నీటిలో చిక్కుకున్నాయని రైతులు చెప్పటంతో గోదావరిలో ప్రయాణించి స్వయంగా అక్కడికి వెళ్లి పశువులను మర పడవల ద్వారా రైతులతో కలిసి ఒడ్డుకు చేర్చారు మంత్రి నిమ్మల రామానాయుడు. PTV media.
చేతులు ఎట్టకండి బాబు, చేతులు ఎట్టకండి.
బల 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 మనకి వంద కేజీలు దాకా ఉంటాం. ఎక్కడెక్కడ ఉంటాయి ఇవన్నీ? ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా? మరి ఎందుకు చేశారు ఇక్కడ? వరద వస్తుందిగా, తగ్గుతుంది కదా అని ఉంచారా? అదే రాత్రి చెప్పారు ఇలా వంద గేదెలు ఉండిపోయినాయంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి గారు కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు, మూడు పడవలు. ఇప్పుడు ఇవి ఈదుకుంటూ వచ్చేస్తా అమ్మాయి, అట్లా కట్టేస్తాను అలవాటు అట్లకి.
తాడుకు కడతామండి, పట్టుకుని మేము ఉంటామండి.
దూడ దూడని పైకి ఎక్కించచ్చు కదా. అది కంగారు పడక. ఏ తాడు బీసిపోద్ది. ఇదిగో మళ్ళీ దీని వదిలేసరి ఇది వెళ్ళిపోద్ది. ఇదిగో ఇది ప్లేస్ అండి. తర్వాత నెక్స్ట్ సెకండ్ రైతులు అది వాళ్ళకైనా గడ్డి ఏమైనా ఇబ్బంది ఉందా? ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఇక్కడ వచ్చి త్రీ ఫిఫ్టీ ఉన్నాయి సార్. వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను, అవి వెళ్ళిపోను పాప. మనం ఉంటాం మరి, ఇంకా కావాలి కదా. మీరు ఎలా వచ్చారండి? ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
Please subscribe P T V Media for more updates. Thank you. P T V Media.